అన్ని మంచి విషయాలు తెలుసుకుందాం. 2025లో దేవీ నవరాత్రులు అమ్మవారు అలంకారాలు. ఇప్పుడు ఏ నెల నుంచి ఏ డేట్ నుంచి దేవీ నవరాత్రులు స్టార్ట్ అవుతున్నాయో నేను ఇప్పుడు మీకు చెప్తాను. సెప్టెంబర్ 22 బాల త్రిపుర సుందరి దేవి. 22న సెప్టెంబర్ 22న మొదటి రోజు కట్టి పొంగలి, అంటే ప్రసాదాలు కూడా నేను చెప్తున్నాను అనమాట. ఓకేనా? కట్టి పొంగలి చెయ్యాలి. ఓకే. మళ్ళీ సెప్టెంబర్ 23 ఓకే గాయత్రీదేవి. ఈ గాయత్రీదేవికి రెండో రోజు పులిహోర రెండో రోజు చేసుకోవాలన్నమాట. సెప్టెంబర్ 24న అన్నపూర్ణాదేవి. ఓకే, వడలు. ఓకే, మూడో రోజు వడలు చేసుకోవాలి. ఓకేనా? సెప్టెంబర్ 25 కాత్యాయని దేవి. ఓకే, నాలుగవ రోజు పాయసం. సెప్టెంబరు 26 మహాలక్ష్మీదేవి. ఐదవ రోజు దద్దోజనం. ఓకేనా? సెప్టెంబర్ 27 లలిత త్రిపుర సుందరి దేవి. ఆరవ రోజు కేసరి. సెప్టెంబరు 28 మహాచండీదేవి. ఓకే, ఏడవ రోజు సాకన్నం పులగం. ఓకే, సాకన్నం పులగం. సెప్టెంబర్ 29 సరస్వతీదేవి మూలా నక్షత్రం. ఎనిమిదవ రోజు చక్కెర పొంగలి. ఓకే, సెప్టెంబర్ 30 దుర్గాదేవి. ఓకే, సెప్టెంబర్ 30 దుర్గాదేవి.
ఎనిమిదవ రోజు చక్కెర పొంగ ముందే చెప్పాను కదండి. తొమ్మిదవ రోజు భక్షాలు, పొల్లెలు, బెల్లము, బెల్లమన్నం. ఓకే. అక్టోబరు 1 మహిషాసురు మర్దిని దేవి అన్నమాట. ఇవి మీరు బెల్లమన్నం పెట్టాలి. ఓకేనా? అక్టోబర్ 2 రాజరాజేశ్వరి దేవి అలంకారము విజయదశమి అన్నమాట. అలంకారము విజయదశమి రాజరాజేశ్వరి దేవి అక్టోబర్ 2న. ఓకేనా? ఇక్కడ నేను చెప్తున్నాను, ఈ గుడాలు, శనగలు, పానకం, వడపప్పు, బూరెలు. ఓకేనా? 10వ రోజు ఇవన్నీ పెట్టాలి అమ్మవారికి, చాలా దానం చేస్తామన్నమాట. ఓకేనా? అర్థమైందా మీకు? ఓకే, అయితే మరిన్ని మంచి విషయాలు మళ్ళీ మరొక వీడియోలో తెలుసుకుందాం.